విద్వేషాలు రెచ్చగొట్టడము, ఒక విధంగా అసహనంతో దాడులు చేయడం ఎక్కడికి దారితీస్తాయి అనడానికి Karachi Bakery కన్నా పెద్ద ఉదాహరణ అక్కర్లేదు. హైదరాబాద్లో Karachi Bakery చాలా ప్రసిద్ధి కదా. ఉస్మానియా బిస్కెట్లు, దిల్ పసందులు, వీటి గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. బట్ ఎంతో ఇష్టంగా తిన్నారు. ఆఖరికి బెంగళూరు లేకపోతే చెన్నై ఇలాంటి చోట్ల కూడా, ఢిల్లీలో కూడా చాలా విమానాశ్రయాల్లో కూడా Karachi Bakery ఉంటుంది. అసలు అదొక ఐకాన్ లాగా హైదరాబాద్కు తయారైంది. యూరప్కు, అమెరికాకు, ఇంకా చాలా దేశాలకు Karachi Bakery ఉత్పత్తులు ఎగుమతి అవుతాయి. అంత ఇష్టంగా వాటిని తింటారు. పాకిస్తాన్కు భారతదేశానికి మధ్యలో ఏదో ఒక సాయుధ ఘర్షణ జరిగిందని, దాడులు జరిగాయని ఇప్పుడు Karachi Bakery మీద దాడి చేయటం ఏంటండి? అందులో కూడా కనీసమైన అవగాహన కూడా ఉండదా ఈ దాడులు చేసేవాళ్ళకి? దాడులు చేసే వాళ్ళలో ఖచ్చితంగా సంఘ పరివార వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో కొంతమంది తెలుసు, నాతో చర్చల్లో కూడా పాల్గొన్నారు. ఉదాహరణకు పంతొమ్మిది వందల యాభై మూడులో Karachi నుంచి ప్రత్యేకించి మళ్ళీ భారతదేశానికి తిరిగి వచ్చినటువంటి కాంచంద్ రమణి అనే సింధ్ సింధుకు చెందిన హిందూ కుటుంబం, అది హిందూ మతానికి చెందిన వాళ్ళు. వాళ్ళు పేరే రమణి, కాంచంద్ కాంచంద్ రమణి సింధుకు చెంది సింధు ప్రాంతానికి చెందిన వాళ్ళు వాళ్ళు ఇది వచ్చి పెట్టారు. అది ఇంత ప్రసిద్ధి చెందింది, అన్ని చోట్ల ఉంది. దాని మీద దాడి, పైగా వాళ్ళు సంఘ పరివారకు బీజేపీకి అనుకూలమే కొంచెం, అయినా కానీ వాళ్ళ మీద దాడి చేశారు. వాళ్ళు బాగా అందరికీ సహాయపడుతూ ఉంటారు, అనేక ఫంక్షన్స్ వాటికి అందిస్తూ ఉంటారు. మరి ఎందుకు చేశారంటే ద్వేషం, వ్యతిరేకత, ఉద్రిక్తత పెంచడం, రెచ్చగొట్టడం, ఈ శక్తుల పని అదే కదా. ఇప్పుడు బీజేపీ వాళ్ళు మేము ఖండించాం అది ఇది అంటున్నారు. అన్నీ ఇలాగే ఖండించండి, ఇది ఖండించడం బాగానే ఉంది. పైగా మొదట వెళ్ళిన వాళ్ళు కూడా మన వాళ్ళే అని కూడా గుర్తించండి. రెండో విషయం, విశాఖపట్నం. విశాఖపట్నంలో ఆయన ఇంకొక అక్కడ అయితే కనుక ఇంకా ముందే, ఇదన్నా పంతొమ్మిది వందల యాభై మూడు అంటే స్వతంత్రం వచ్చాక ఐదేళ్ళు, కానీ విశాఖలో జరిగింది అయితే కనుక అది అంతకంటే ముందు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలోనే, అంటే స్వాతంత్రం వచ్చిన ఏడాదిలోనే ఈ విశాఖపట్నంలో Karachi వాలా అనేటటువంటి కిరాణా దుకాణం అక్కడ మొదలు పెట్టారు. అది ఇప్పుడు పెద్ద డిపార్ట్మెంటల్ స్టోర్గా పెరిగింది. అది పంతొమ్మిది వందల ఎనభైలో సిరిపురంకు మారింది. నిహాల్ చంద్ చతురాని అనేటటువంటి ఆయన దాన్ని పెట్టారు. వాళ్ళు కూడా మతపరంగా చూసేటైతే ఆ వీళ్ళు ద్వేషించే మతాలకు చెందిన వాళ్ళు కాదు. కానీ ఎందుకు ఆయన కూడా అందరితో బాగానే ఉంటారు. వాళ్ళ మీద దాడి, అక్కడ మంచి సరుకు అందిస్తారు, నాణ్యమైనటువంటి సరుకులు లభిస్తాయని విశాఖపట్నంలో చాలా మంది అక్కడికే వెళ్తూ ఉంటారు, వైజాగ్. దాని మీద కూడా దాడి చేయలేదు. రెండు చోట్ల మళ్ళీ బీజేపీ వాళ్ళే దాన్ని అడ్డుకోవటం మంచిది కాదని చెప్పడం ఏంటి అసలు ఈ ఫిలాసఫీ ఏంటి, ఈ ధోరణి ఏంటి? ఒకటి బేకరీలు, ఆహార పదార్థాలు సరుకులు అందించే వాళ్ళు బీజేపీ అనేది ప్రాథమికంగా వ్యాపార వర్గాలు పట్టణంలో అర్బన్ బిజినెస్ పీపుల్ ఎక్కువ ఎంకరేజ్ చేశారు దాన్ని, అందరికీ తెలుసు కదా. అది గుజరాత్ అందుకునే వాళ్ళకి కేంద్రం అయింది. అటువంటి పార్టీ ఈ సంస్థల మీద చేయటం చేయటం అంటే రెండు వర్గాలు ఉన్నాయి. వేరే ఒక వర్గం వాళ్ళు వెళ్ళి చేస్తే మిగతా వాళ్ళు అడ్డుపడుతున్నారా, లేదా ఇతర ఏమైనా పనిచేస్తున్నాయి? అసలు సింధు నుంచి రావడం తప్పైతే ఎల్కే అద్వానీ కంటే ఎవరున్నారు ఇంకా? అసలు ఇప్పుడుంటే మోదీ వచ్చాక వెనక్కి నెట్టివేయబడ్డాడు, కానీ అంతకుముందు అద్వానీయే కదా బీజేపీ అంటే దాదాపు పదిహేను ఇరవై ఏళ్ల పాటు. మరి అద్వానీ ఏమో వాళ్ళు, ఆయన కూడా సింధు నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఆయన కుటుంబం కూడా అటువంటిదే. కాబట్టి ఈ ద్వేషము, టెర్రరిస్ట్ కార్యకలాపాలను ఎదుర్కోవటము, లేకపోతే కుట్రదారులు తిప్పికొట్టడం అది వేరు. కానీ సహజీవనము అనేక భిన్న మతాలతో కూడినటువంటి ఈ దేశంలో, అన్ని రకాలైనటువంటి రుచులు అభిరుచులను ఆదరించే ఈ దేశంలో కేవలం Karachi అని పేరుంది కాబట్టి దాన్ని ఏదో మేము ముట్టడిస్తాము, చిచ్చు పెడతామని చెప్పడం దారుణమైన విషయం. నిజంగా రెండు చోట్ల, రెండు అటు వైజాగ్ కానీ ఇటు హైదరాబాద్ కానీ, అక్కడ Karachi వాళ్ళ, ఇక్కడేమో Karachi Bakery, ఐకానిక్ వాల్యూ ఉన్నటువంటి వాటిని ఈ స్థితికి తెచ్చారు. ఇది చాలా దారుణమైంది. ఇంకా వీళ్ళ పరిస్థితే ఇలా ఉంటే సినిమా నటులు, కవులు, రచయితలు వాళ్ళు ఏదో మాట్లాడారు, లేదా జర్నలిస్టులు ఏదో చెప్పారు, వాళ్ళందరి మీద విరుచుకుపడడం పెద్ద సమస్య ఉందండి. ప్రకాష్ రాజును వెంటాడుతున్నారు ఇప్పటికి కూడా. సమంత, ఆమె సాయి పల్లవి ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. బాధ్యతారహితమైన విషయం. ఒకవేళ వాళ్ళు చెప్పింది మీకు నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. సిపిఐ నారాయణ చైనాకు పోవాలి, మీన్ పాకిస్తాన్కు పోవాలన్నాడు సోము వీర్రాజు. మరి ఇప్పుడు ఎక్కడికి పోతారు? సంధి కుదుర్చుకొని లేకపోతే కాల్పుల విరమణ ప్రకటించారు కదా. కాబట్టి ఇంకా బే Karachi Bakery మీద లేదా Karachi వాళ్ళ మీద జరిగిందని వాళ్ళ పార్టీ వాళ్ళే ఖండిస్తున్నారు. అంటే తమకు తాము చెంపలేసుకునే పరిస్థితి ఇక్కడ. ఇంత చేసి మనం ట్రంప్ చెప్పినట్టుగా విన్నామని ప్రపంచమంతా కోడే కూస్తుంది. ఆ ట్రంప్ రాత్రింబగళ్ళు మాట్లాడేటటువంటి వ్యతిరేకంగా దానికి దెబ్బతీయాలి అని మీడియాలో అదే పనిగా ఒక వర్గం పెద్ద ప్రచారం చేస్తుంటుంది. ఆ చైనాకి ఎక్కువ రాయితీలు ఎనభై శాతం ముందు తగ్గిస్తున్నాను, మూడు నెలలు ఆగుదామని. అదే భారతదేశం పాకిస్తాన్లో నేను బెదిరించి దారికి తెచ్చాను అంటున్నాడు. ఏం చెప్తారో మరి మన వీరభక్తులు, దేశభక్తులు.